సముద్రంలో సునామీని, కెమెరా ముందు సుప్రీతని ఎవరు ఆపలేరు.
సునామీలో టీ సైలెంట్, ఆవిడ వచ్చింది అనుకో జనాలు silent. That is called B A R.
Bar bar ఏం చెప్పారా?
పెట్టుకో.
ఫీలింగ్స్ వస్తున్నాయి, షోకి వచ్చాను కదా.
అమ్మో
స్నానం చేయాలంటే కావాలి సోపు, మా షోకి వచ్చాడు amardeep.
ఇదేదో సంథింగ్ is wrong.
ఇద్దరం కలిసి ఎన్ని చేసినావు, ఇద్దరం కలిసి ఎన్ని చేసినావు,
ఎన్ని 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 దారుణాలు సార్.
ఏ వాట్కా నాకు హెడ్ ఏక్ వస్తుంది. ఇంకొకటి లేదా? ఇంకొకటి లేదా?
ఇప్పుడు నిజం చెప్పండి.
ఏ అట్లా
అంటే
మా అక్క ఎత్తిందంటే దింపదు, మా అక్క ఎత్తిందంటే దింపదు.
ఏం లేదు. నీ బ్రాండ్ ఏదో ఉంటది కదరా, వీడి బ్రాండ్స్ అన్ని నీకెలా తెలుసు?
old monk, old monk,
ఆవిడ చాలా దగ్గరగా చూసింది కానీ నువ్వు ఆగు.
ladies first.
అయితే నేను కాదనుకుంటా, నేను కాదనుకుంటా.
నేను ఆడదాన్ని కాదంట్రా మొక్కలక్క లింగో.
ఒక డౌట్ఫుల్ మూమెంట్ మీకు.
హార్ట్ బ్రేక్ అయిపోద్ది అందరికి చెప్తే.
అవునా?
చేశాడా
నిజమా? మీకు లైఫ్ లో ఫస్ట్ గుండెగా ఇరిగి గుండెగా ఇరిగిపోయిన సిచ్యువేషన్?
తమ్ముడు గుండెకాయ అంటుంది.
ఫోన్ లేక ఫోన్ లేక అక్కడే ఆగింది.
ఒక్కసారి మావయ్యానమ్మా
మోయా మోయా
అంటే ఇప్పుడు మీరు ఏదన్నా ఇస్తే బాగుంటుంది.
బాగోదమర్, ఆఫ్ కెమెరాని, ఆఫ్ కెమెరాని.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఆరింటికి ఒకసారి, ఏడింటికి ఒకసారి పూజ.
ఆనంద దేవరకొండకి చేస్తా.
విజయ్ దేవరకొండ గాయస్.
బేసిక్గా నువ్వు క్యారెక్టర్ సింక్ అయ్యవా లేకపోతే ఆ స్టోరీ సింక్ అయ్యవా నాకు అర్థం. బార్ అంటే మీనింగ్ తెలుసు అసలు మీ ఇద్దరికి?
బార్ అంటే బార్గా ఉంటుంది.
బార్ అంటే బావా రావా, వస్తా వస్తా.
బావా రావా. నువ్వు అబ్బాయిగా పుట్టుంటే ఎవరిని బాగా వాడుకునేవారివి? మీరు అమ్మాయా అబ్బాయా?
నేను అమ్మాయి కాదనుకుని నన్ను ఒక పార్లర్లో కూడా ఎలో చేయలేదు. ఎంత డౌట్ వస్తే.
బిగ్ బాస్ మీరు లాస్ట్ రన్నర్ అప్ గా వచ్చిన తర్వాత ఒక ఇన్సిడెంట్ అయింది కదా, మీ రియాక్షన్ ఏంటి అప్పుడు?
నేను ఆ రోజు నా కుటుంబంతో పాటు రోడ్డు మీద నించున్నాను. సో నేను ఏం చేయాలనుకుంటున్నానో ఆ వేలో. Last but not least bro, you don't care.